హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బొడిగాను. ఈరోజు నేను లావు తీస్తున్నా. వెనుక కనబడుతున్నాయి కదా ఆవులు, కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని కొద్దిగా ఉంటాయి. ఈరోజు నేను ఎట్లా చేస్తున్నా మీరు చూడండి. ఈరోజు ఇట్లా గడ్డేస్తా, గడ్డి ఎలా పోసుడు, నీళ్ళు ఎట్లా పెట్టుడు, ఆ పెన్ ఎట్లా తీస్తుడు, ఈరోజు మీకు మొత్తం చెప్తా. వీడియో ఇస్తానికి ఎవరు లేరు, నేనే తీస్తున్నా. ఏం చేస్తాం, అట్లా ఎట్లెట్లా చేసుడు, ఎట్లా మంచిగా ఉండాలి, ఎట్లా ఫ్రెండ్షిప్ ఎట్లా చేసుడు అనేది మనం మీకు ఈరోజు మీకు వీడియో ద్వారా మీకు చెప్తా. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి, మర్చిపోకండి. ఈ నేను మీ బొడిగాను. Bye friends.
ఏ ఏమైందిరా పోడా, నీకు నువ్వే పిస పిస ఒర్రుకుంటాను, ఏం కనిపిస్తుంది అట్లా?
పిసానా నీకేం తెలిసే, యూట్యూబ్లో నేను లావు తీస్తున్నా.
లాగా ఈ లాగేంద్ర పాయింట్ లెక్క
చీ అబ్బా గోస చల్లకుండా ఈ సౌకర్యంలతో ఇదే గోస. లావు కాదే, వీడియో తీస్తున్నా, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టినా అనుకో టీవీలో వస్తుంది.
టీవీలో వస్తుందా? అబ్బబ్బబ్బ నన్ను కూడా తీయవారు ఒక్కటి.
ఏంటిది నిన్ను తీయా, నా ఫోన్ నేను తీస్తా?
అబ్బ తీరాదురా, నా దగ్గర ఫోన్ లేదు, నీ ఫోన్లో తీయి, తర్వాత పంపిత్తు. కానీ
అబ్బో నా ఫోన్ ఖరాబ్ అయితే నువ్వు ఫోన్ కొనుక్కొచ్చుకో, నీ ఫోన్లో తీస్తా.
నేను కొనుక్కున్నాక నాకు పంపిత్తు, తీరాదురా, తీస్తే ఏమైతుంది?
గట్ల నడవది, బావ దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి, ఫోన్ కొనుక్కొచ్చుకో కొత్త ఫోను.
ఫోన్ ఉంటేనే నడుతుందా ఇప్పుడు?
మా అంటేనే అనుకుంటున్నా,
నీ దాంట్లో తీయవా?
నాదన్న తీయా. అబ్బో
ఏంద్రా నువ్వు అంత గిట్లున్నావు, నేను అక్కనేనైతే నీకు తీస్తే ఏమైతుంది ఒక్క వీడియో?
అక్క అవుతుంది, పిక్ అవుతుంది, గవన్ నడవై. బావని కొత్త ఫోన్ కొనివాను, అప్పుడు వీడియో తీపితే అప్పుడు నన్ను అడుగు,
కాదురా. మరి ఇప్పుడు ఇట్లా తీస్తే ఏమైతుంది, ఏమవుతుంది అసలు?
ఫేమస్ అవుతాం.
ఫేమసా అంటే
చీ దేవుడు, నీకు తెలివి లేదా నీకు? అందుకే చదువుకోమని చెప్తా. అందరూ గుర్తుపడతారు, మంచిగా సెల్ఫీలు దిగుతారు.
ఏంది ఇక పెద్ద పెద్ద హీరోలు తను దిగుతారు.
అట్లా దిగుతారు. మొన్న అతను ఒక దిగిండు, ఫోటో దిగిండు.
అవునా? అబ్బ నాతో కూడా దిగాలరా అందరూ. నన్ను
అంటే అంటావా? మరి దిగాలంటే మరి నువ్వు రీల్స్ చేయాలి.
చెయ్యాలనా? మరి ఎట్లా మరి కొత్త ఫోన్ ఉంటే బావని ఎట్లా అడగాలరా నేను?
మెల్ల బావని బతలాడక్క కొనిస్తాడు.
ఇప్పుడు ఫోన్ ఉంటేనే నడుతుందా? నీ ఫోన్లు ఇంకో చేయి తీయరాదు.
నా ఫోన్లో నేను తీయ, నీ ఫోన్లో నీకే తీస్తా వీడియోలు, నువ్వే ఫేమస్ అవుతావు తొందర. మంచిగా మంచిగా తీస్తా నేను వీడియోలు.
సరే బావను ఫోన్ కొనియమంటే ఎట్లనో అట్లా బట్లాడి మంచిగా పెద్ద ఫోన్ కొనియంట, మంచి మంచి వీడియోలు తీసుకోవచ్చు. తీస్తావు నువ్వైతే?
తీస్తా
మంచిగా తీసి అబ్బో ఇక నేను ఫేమస్ అవుతా, అందరు ఫోటోలు దిగుతారు నాతోని.
జల్లి పో మరి, లేకపోతే ఫేమస్ కావు. తొందర పోయి బావని కొనివాను, నేను అప్పటి వరకు వస్తా.
సరేరా నేను పోయి తొందరగా కొనియమంట బావని.
మళ్ళీ లేట్ చేయకు.
ఏ చెయ్య చెయ్య నువ్వు రా మరి అప్పుడు వరకు.
ఏ అప్పటి వరకు వస్తా. అబ్బాయి వెంటెల్లి ఉంది. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నా వర్క్. అబ్బో దేవుడా, ఇగో ఆవు ఇప్పుడే లేచింది. చూడరి.
రాయుడు కొండల రాయుడే రాయుడు, రాయుడు కొండల రాయుడే రాయుడు. పులియ పుట్టక బాయి కొండలు కోరల మెచ్చేన కట్టు నాగళ్ళు కట్టే కావలు పట్టే మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కారా రాయుడా, మూడు సొల్ల పిండి బుక్కారా ముసలవ్వ రాయుడు కొండల
ఓయ్ యో ఉన్నా అబ్బ జల్ది దా గిడ కూర్చో, నీకు ముచ్చట చెప్తా.
ఏంది
కుస కుస కుస.
పాడ కొడితే ఏంది? అగో ఏం చెప్పు,
నాకు ఒక ఫోన్ కావాలి.
నీకు ఫోన్ అందుకే.
ఎందుకేంది నాకు ఫోన్ కావాలంతే.
ఇగో
ఏ చీ, నాకు ఈ పాత ఫోన్ వద్దు, మంచిగా కొత్త ఫోన్, పెద్ద ఫోన్ కావాలి, మంచిది.
కొత్త ఫోనా? మరి పైసలు తెత్త.
అగో నన్ను అడుగుతాను, నీ దగ్గర లేవా?
నా దగ్గర పైసలు ఎక్కడియే?
ఆ నాకు తెలుసు తీ, ఆ బొడిగాడు చెప్పిండు నీ దగ్గర మస్తు పైసలు ఉన్నాయట. నాకు తెలియకుండా బాగానే దాచిపెట్టుకుంటాను కదా. పో పో జల్ది చెప్పు.
గానికేం తెలిసే తోకదలే తొండ గాని మాటలు పట్టుకొని పైసలు అంటావా? నువ్వు నమ్ముతావా?
నాకు తెలియదు, నాకు ఫోన్ కావాలి ఇప్పుడు, తీసుకురా పో.
ఇగో నా ఫోన్ ఆడుకో.
ఏ పో, నాకు ఈ ఫోన్ వద్దని ఎన్నిసార్లు చెప్పాలి? పాత ఫోన్ డబ్బా ఫోన్ అది, నాకు కొత్త ఫోన్ కావాలి. ఆ బుడ్గన్ దగ్గర లేదా గసుంటిది.
కాదే నీ కొత్త ఫోన్ ఏం పిస పడ్డది?
నేను టీవీలో కనిపిస్తా.
నీకు పిసలేసింది కాదే ఫోన్ కొని దగ్గర టీవీ పెట్టగల పడితే
ఏ ఫోన్లో వీడియో తీస్తే టీవీలోకి రాదా? ఏమో నీకే పిసలేసింది.
ఫోన్లో తీస్తే టీవీలో కనిపిస్తావు. నీకు కూడా చెప్పినాడు.
మా బొడిగ తమ్ముడు చెప్పిండు, నాకు అన్నీ తెలుసు.
చెప్తే చెప్పినాను. మరి ఇప్పుడు అవుతుకు పైసలు కానీ
కొనియవా?
కొనియా.
కొనియవు కదా.
అరే లేవే టైంకి పైసలు ఏం చేయమంటావు?
ఇప్పుడు నువ్వు కొనియకపోతే ఫోన్ ఎత్తేద్దు చూడు నీది.
పల కొడతావా? ఏమో పల కొడతావా?
పలగొడతా.
అగో కొనితగానే ఫోన్ అది.
నువ్వు కొనియవు ఎట్లనే అంటావు, నేను పలగొడతా.
అరే పైసలు లేవే.
నా ఫోన్ కావాలి ఇప్పుడు, నేను పలగొడతా చూడిగా,
అదే అద్దద్దు పైసలు అయితే
పలగొడతా. కొనిత్త వచ్చే చెప్పు నాకు.
సరే కొనిస్తాను ఇది ఇదే ఇదే.
నువ్వు కొట్టే నా మీద కొట్టే, నువ్వు కొట్టే లేకపోతే
ఏ కొట్టేది కానీ కొని ఇగో కొట్టే కాదు కొనిస్తాను కదా. ఇయ్యి
నువ్వు కొట్టేసినాకనే నేను ఇస్తా.
అద్ అదే మళ్ళీ పోతే ఒక్కటే ఫోన్. అద్ద అదే అదే.
కొట్టే మరి నా మీద కొట్టే.
సరే నేను ఒకటి కొనిస్తా, నిజంగా కొనిస్తా.
నిజంగా కొనిస్తావా? లేకపోతే వాళ్ళకి కొడతా.
ఏ ఆగో కొనిస్తా. ఇది కొట్టేసిన ఇంకే కొనిస్తా కొని.
నిజంగా కొనిస్తావా?
ఏ కొనిత్తరే మాట అంటే మాట కొనిత్తిద్ది.
ఏమైందిరా
సరే ఇగో పట్టు, నువ్వు కొనియపోవాలే, నీ మళ్ళీ తీసుకొని ఎత్తెత్తు
అమ్మా ఫోన్ వాళ్ళు కొడుతున్నారా?
పో, తీసుకురా.
కొత్త ఫోన్ కొని అన్నట్రా ఇది కొని ఫల కొడతాను మోపి చేసింది. ఇప్పుడు
వదినే కొత్త పని ఎందుకు, అది వాడుకో పాత పోను.
నేను కాదా అంటున్నా, ఇది వాడుకోమంటున్నారా?
ఏమైంది?
అగో ఇప్పుడు దాకా కొనిస్తాను ఒట్టేసిండు, మళ్ళీ నువ్వు వచ్చి మధ్యలో పుల్ల పెట్టినావా? ఇప్పుడు నాకు తెలియదు ఇక, ఆయన కొనిస్తాడు నువ్వు కొనిస్తావు, కొనిర్రు ఇక. నాకు కొత్తది కావాలి, ఆ పాతది అస్సలు వద్దు చెప్తా. నేను ఫోన్ ఎత్తేస్తా చూడు.
అవ్వ అదినే నువ్వు బలం ఉండేది, నేను కొనిస్తా పోను.
మరి మధ్యలో వచ్చి పుల్ల పెట్టినావు కదా, మరి ఎందుకు పెట్టినావు?
ఏంద్రా అదే ఇట్లా అంటది?
కొన్ని పైసలు ఏరో ఉంటా అది ఎడుతుంది ఫోన్ అన్నా కొనిస్తా.
నాడవన్నాయి పైసలు నా ఏడున్నాయిరా, నువ్వు బలం మాట్లాడతావు.
నాకైతే ఫోన్ కొనే ఫోన్ నీ ఫోన్ ఎత్తేసి మొత్తం నా ఒక్కలు చేస్తా చూడు నేను.
అయితే ఏం కాదు, రెండు కొత్త ఫోన్లు వస్తాయి. ఏమైంది
అరే తిరుపా ఒక ఐదు వేలు ఇరా ఫోన్ కొనుక్కొత్తా.
అలా అన్నాయరా పైసలు ఏడున్నాయిరా? చెట్టు కత్తుండే ఇంకా నువ్వు మాట్లాడితేమరా?
ఏంది ఐదు వేలా? ఐదు వేలు నడిపోయి నాకు ఇరవై వేలు ఫోన్ కావాలి. గట్ల అయితే నేను టీవీలో మంచిగా కనిపిస్తా నేను.
అది నేను బలం ఏంది నువ్వు చేసే కట్టానికి ఇరవై వేల ఫోన్ కానా నీకు? అవరా తీసి రెండు పెట్టాక సప్పకుంటున్నావురా? నీ మటలు కట్టలా అంటున్నా. అదినే మీ సెలక తెడిచిందనుకో రెండు పెడితే తీసి సప్పకుంటుంది.
అవి తాగు, చెల్లకు కూడా చెప్తావు ఫోన్ కొని అని ఏడు మరి.
ఓ అదిని దాని పెడితే కట్టలేకు నువ్వు, ఆ పని చేయకు నువ్వు, నువ్వు భలే ఉన్నావు పో పుల్లు పెట్టడానికి.
నేను చెప్తా చూడు,
చెప్తావు చెప్తావు ఏందిరా ఇది?
ఏం చేయాలా రామశంకర్, ఇరవై వేలు ఫోన్ అంటుందిరంటే మళ్ళా
నాకు ఇప్పుడు ఫోన్ కావాలి అంతే. నేను టీవీలో కనిపించద్దా? మీకు నచ్చుతలేదు కదా.
అవరా భీమా, ఏం ఫోన్ ఇంకో మేము చెప్పిర్రా?
ఆడేరా బొడి కూడా చెప్పినట ఆయనకి తలకాయలే కొద్దినన్నా.
అటు రమ్మని పోరా పుట్టు పుడు అమ్ముతాను.
అక్కడికి అలవాడితే బండని ఎత్తేస్తా, నాకు అంత కోపం వస్తుంది. ఏందిరా అది ఏడబట్టి ఇప్పుడు ఇరవై వేల ఫోన్ అనబట్టే ఇప్పుడు ఏడుకోవాలరా.
నేను కూడా చిన్న పిల్లకి గౌరవం చెప్తుంది ఎవరో నాకు అర్థం కాదు.
ఇప్పుడు నా ఫోన్ కొనిస్తారా కొనియరా?
ఆగే కొనిస్తాం కానీ నువ్వు ఆగనాగు.
మళ్ళీ పలకొడతా చూడు, నీ ఫోన్ పలకొడతా నేను చూడు. నేను ఎత్తేస్తా.
ఆగే అదే
ఏ ఆగావు. అరే భీమా, ఇక అది నేను తినట్లేదు కానీ ఇగో రెండు వేలు ఉన్నాయి, ఇవి పట్టుకో, మీ ఇంటికో పైసలు తెస్తా కొంకద్దాం ఫోను.
ఇగో పో, ఇక పో పో
అబ్బో ఏం భలే హుషారు ఉంది రే.
తీసుకురా పో
ఏం చేసుర్రా అయ్యో.
చిన్న పొరలు చిన్న పొరలు కాదు, పెద్దలు పెద్దలు కాదు.
పో పో లే లే జల్ది పో
అయ్యో ఆడు ఇంటికి వస్తే వద్దానే
పో పో నువ్వు వెంబడి పో
ఆగరా కాను
పో.
ఇట్లా వాడినా ఏందే
మళ్ళీ ఇవ్వకపోతే పో, నడు నడువు
ఇస్తాడు మా ఇస్తాడు ఆగు
నడు. అమ్మా
మాదెత్తది అవని సంబరం పగ్గేలా.
ఇవాళ కొత్త ఫోన్ వస్తుంది, మంచిగా ఫేమస్ అవుతా నేను. వీడియోలు తీసుకొని ఫేమస్ అయితే అందరు మీద పడి మీద పడి ఫోటోలు దిగుతాడు.
అక్క కొత్త ఫోన్ కొన్నావా?
ఏ బాగా కొనుక్కొస్తా నేను పోయిండు ఇప్పుడే.
కొనుక్కొస్తాను వేరా?
మరి కొనిచ్చేదా, నేను ఫోన్ ఎత్తేస్తా అని చెప్పిన అందుకే.
కొనిస్తానా? అవ్వ నువ్వు మంచి ప్లాన్ చేసినవే. మరి వీడియోలు మంచిగా తీయాలి.
ఇక తీయాలి ఇక.
ఇంకేంది అక్క, వీడియోలు మంచిగా తీస్తావు, మంచిగా టీవీలలో కనబడతావు, ఫేమస్ అవుతావు. మరి దావత్ ఇస్తున్నావు ఎత్తలేవా?
ఫోన్ రాని తీయలేవురా
ఫోన్ వస్తుంది ఇంకేంది, నన్ను మరి దేకుతావు దేకో మరి.
ఇంద్ర గట్లా అంటాను.
మరి ఇంకేంది, నువ్వు ఫేమస్ అవుతావు ఇంకేంది.
కాదురా, ఇప్పుడు ఫేమస్ అయినాక ఫోటోలు దిగుతారు కదా, మొత్తం మీద మీద పడతా అంటారు కదా,
మీద మీద పడుతున్నా అక్క, మరి జాగ్రత్త ఉండాలి.
మరి ఎట్లా బాడీ గార్డ్ని పెట్టుకోనా ఒకరిని?
బాగా ఎందుకు అక్క, నేను లేనా అక్క, నేను ఎంబడి వస్తా నేను.
ఎంత మంచిగా తమ్ముడు నువ్వు అయితే, నాతోనే ఉండాలి నువ్వు, సరేనా?
అవ్వ అంతే అట మొత్తం. ఏ నీతోనే ఉంటా నేను. మాది సెల్ఫీలు అన్నప్పుడు దూరం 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 ఉన్నా అని చెప్తా. మరి అవ్వో ఇంకేం ఫేమస్ అవుతావు.
ఓ మొత్తం మీద మీద పడతా అంటారు, రోడ్డు మీద పోతా అంటే అందరు నన్నే చూస్తారు ఇక.
నిన్నే చూస్తారు దగ్గర అందరు చూస్తారు, లైన్ పట్టి చూస్తాం కత్తారు.
చిద్దిరా.
ఇరారా
బావ నా చేతి ఇవ్వంట ఫోను.
అయ్యో పోరని గట్ల కొట్టబడితీరి.
ఇట్లా పట్టు. ఇగో అనుకో సత్తున పోరని.
ఫోను లేని టూలో పెట్టినా మాది నాకు
అయ్యో పోరని ఎందుకు కొడతాళ్ళు?
అక్క నేను వీడియో చెప్పు, అక్క విక్తపో, నన్ను కొడుతురు వీళ్ళు.
అరే తమ్ముడు ఆగురా, ఏ నువ్వు ఆగు, నువ్వు ఇట్రా. నువ్వు ఎందుకు కొడతావు ఆయన?
మళ్ళీ లేకపోతే ఏందే పూల పెట్టు నువ్వు
ఇప్పుడు వీడియో లెవెల్ తీస్తాను నాకు చెప్పు, వీడియో లెవెల్ తీస్తాను వస్తున్నా తీసుకున్నాను.
తీసుకోబా. నీ ఒక్క ఫోన్ అయితే
ఏ ఇట్రా నువ్వు, నువ్వు ఇట్రా,
మొదలు ఇట్లా కొడితే నాకు నాకు నచ్చది.
నువ్వు ఇట్రా. వీళ్ళకి ఇట్లానే అంటారు కానీ
వీడియో పెడితే
తీ తీరా తీ.
తీరా వీడియోలు తీద్దాం,
మన్ అక్క ఓపెన్ చేయక్క, దా కూర్చుందా
నువ్వు ఇంచు గిట్ట తీస్తాడు కదా. తీ.
చేద్దామా?
చేద్దాం.
దా.
ఏముండదు చెప్తారా రోజు వీడియోలా?
అబ్బో ఏముంటుందిరో
అక్క ఫోన్ ఇప్పంగా వీడియో తీద్దాం అక్క.
వీడియోనా? మరి ఎట్లా రా, ఫోన్ దీంట్లోనే ఉండే.
ఇల్లు ఉంటే బాగా ఫోన్ తీద్దాం.
ఏ చి, ఆ డబ్బా ఫోన్ మంచి రాదు, ఆయన ఫోన్లో మంచిగా వస్తాయి.
మరి ఇవ్వను ఫోన్ ఇవ్వను.
ఓ పిల్లగా నీ ఫోన్ ఒకసారి.
చల్ నా ఫోన్ ఇయ్యా, నా ఫోన్ నా పిల్లలకి ఇయ్యా, నీకు ఇస్తా నా ఫోన్.
అవునా? అయితే స్టెల్లో చెప్తావు ఫోన్ కొని ఏమని అడగమని.
ఏంది పట్టు తీసుకో.
తీసుకోరా చిత్తియరా.
అక్క ఫస్ట్ నీ నీ గురించి చెప్పు, ఎట్లా ఉన్నావు ఏంటి.
అయితే నేను ఈ ఫోను మా ఆయనని ఎంబడివాడు ఎంబడివాడి కొనిచ్చుకున్నా అన్నట్టు, వీడియోలు తీయడానికి, టీవీలో కనిపించడానికి కొనిచ్చుకున్నా అన్నట్టు.
అరే పొలకాడ పోదామా మనం? కరెంట్ మనిషినావారా?
పోదాం ఆగురా, పోదాం ఆగు.
అక్క ఇదేంది వీడియో అంతా డిస్టర్బ్ అవుతుంది, ఈ మధ్య కొడుతురు మన చక్క విక్తా.
అరే ఎందుకు కొడతాను వీడియో మంచి రావద్దా చెప్పు, నేను ఫేమస్ కావద్దా తెల్లారిసరికి?
అరే నీ పేరు మంచిగా చెప్పాలా, మేమంటున్నాయి
నీ అంత ఊరుతాళ్ళు మీరు, మీరు ఏం చాలు బోరు ఫస్ట్.
నువ్వు ఫేమస్ అవుతావో నీ ఫోన్ తీసి పోయిలే పెడతావో నాకు తెలిసే.
గంట అయితే పారా.
మీరు ఫస్ట్ పోరి ఇద్దరు పోరి.
మీ ఇద్దరికి కుళ్ళు అవుతాను నేను ఫేమస్ అవుతానని.
ఏ పారా.
పోరు మీ ఇంచాలి బోర్రి. ఏ పో నడువు,
అక్క మంచి మంచి చెప్పు.
చెప్పు.
నడువు నువ్వు ఇంచాలి.
అక్క ఏ చాలు వీడియోలు యా ఫోన్లో తీద్దాం సరేనా?
తీద్దాం మొత్తం దాంట్లోనే ఇదెందుకురా మరి కొని.
ఈ ఫోన్ బాగా ఇద్దాం.
బా ఏ ఇచ్చే చేతులు కడుక్కున్నావారా?
అక్క నీ ఫోన్ చేతురా, చేతులు మంచిగా ఉన్నాయి అక్క.
ఏ కొత్త ఫోన్ రా.
ఇప్పుడు నీ వీడియో దిగంటే వద్దా?
ఏ తీయాలి తీయాలి, మరి చేతులు నీట్గా ఉన్నాయా?
మరి ఫోన్ ఏ నీట్గా ఉన్నాయి అక్క.
సరే ఇగో ఇట్లా పట్టుకుంది సరేనా, మళ్ళీ అచ్చులు పడతాయి వీటికి.
సరే అక్క. ఏ పడనీయ, కొత్త ఫోన్ కదా మంచిగా కాపాడతా.
ఇట్లా
ఓ మెల్లరా. అయ్యో
దాంతో తీద్దాం, అట్లనే పట్టుకో, మొత్తం ఇట్లా పట్టుకో.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చెప్పన్నా, నువ్వు పరిచయం చేయాలి. ఇగో ఈయన మా బావ అని చెప్పాలి, ఈయన మా మరిది గారు,
మరి వాళ్ళు పంపించిన కాదురా, మరి రమ్మను.
రమ్మందాం.
అయ్యో ఫోన్ ఇన్న పెట్టిపోయిండు.
ఇగో ఫోన్ ఉండని, మీ ఇల్లు ఎట్లుంది అని చూపెట్టాలి, ఇగో మీ బాయి ఇవన్నీ చెప్పాలి నువ్వు, సరేనా వీడియోలా?
చెప్తా ఇక బా, చెప్దాం బా.
అక్క లైక్ చేయండి చెప్పవి.
చెప్పనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను తెల్లార వరకు టీవీలో కనిపించినట్టు చేయర్రి. నేను తెల్లార వరకు ఫేమస్ కావాలి, అందరు నాతో ఫోటోలు దిగాలి. నా ప నా పక్కన మా తమ్ముడే బాడీగార్డ్ లెక్క ఉండాలి.
నన్ను ఫేమస్ చేయ నన్ను.
నన్ను ఫేమస్ చేయండి, ఓకేనా?
ఓకే అక్క,
తర్వాత అగో వత్తాలు చూపిద్దామా?
చూపిద్దాం.
ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్స్ ని మేము చూ పర్సన్స్ ఏనారా చూపిస్తాము.
పర్సన్
మా ఆయనే మా మరిది అన్నట్టు. ఇగో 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 ఈయన మా ఆయనే, ఈయన మా మరిది అన్నట్టు. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. వీళ్ళు మంచిగా తెల్లార వరకు ఫేమస్ అవుతా వాళ్ళు చేస్తారు నన్ను.
ఫేమస్ అయితే ఆదిరే తెల్లరా
చేస్తారు.
మరి చెప్పిన అడ్రస్
చెప్పిన అడ్రస్ ఎందు ఏ ఏ పైసలు ఎందుకు, మనం ఫేమస్ కావాలి ఫస్ట్.
మరి పైసలు వస్తాయా? పైసలు
అరే కొంచెం వెనుక పోయిదిరా, మేమందరం పడతానమా?
అబ్బాయి పడుతూ పడు.
కొంచెం వెనుకోపో, ఇంకొంచెం ఇంకొంచెం. అయ్యో పడ్డవారా, అయ్యో పలిగింది.
కలిగిందా? ఇరవై వేలు గంగలు ముంచినావా? గంట చెప్పన కాదు కానీ కొంకచ్చి
అవుతావా ఫేమస్ అయినా తెల్లవారకు?
ఏ పిల్లగా నువ్వు హెచ్చరికం చేయకు.
సెలిపి దిగుదాం ఆదిని.
దిగుతుంది దిగుతుందా? కొట్టు కొట్టు కొట్టు, ఇగో ఇగో కొట్టు
దా దా నీకు నవ్వు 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 ఇట్రా ఇట్రా నవ్వు నవ్వు నవ్వు.
కొట్టు కొట్టు. ఈ
నేను అప్పుడే అన్న ఫోన్ పోయలే పెడతావు ఫేమస్ అవుతావు నేను.
నువ్వు అయితే కూడా దొంగ చెప్తారా.
అది.